ఇప్పుడు చాలా ఎక్సలెంట్ మినిస్ట్రీ చేస్తున్నాడు ఆయన సమరయ బావి దగ్గర, సుకారం అనే బావి దగ్గర సమరయ స్త్రీతో. ప్రియులారా, అది మామూలు మినిస్ట్రీ కాదు, చాలా భారభరితమైన పరిచర్యలో ఆయన ఉన్నాడు. ఎలా ఈ అమ్మాయిని ప్రియులారా సర్వసత్యంలోకి నడిపించాలి? ఎందుకంటే ఆ ఊరందరికీ తెలుసు ఇది వ్యభిచారి అని, ఇది వ్యభిచారి అని. కాబట్టి ఈ వ్యభిచారిలో దేవుని మహిమను నింపాలనుకున్నాడు ఆయన. ఈ వ్యభిచారిలో దేవుని పరిశుద్ధతను నింపాలనుకున్నాడు. ఈ వ్యభిచారి ద్వారా ఆ గ్రామం అంతటి పట్టుకోవాలనుకున్నాడు ఆయన. కానీ ఆ తీవ్రత, ఆ భారం, ఆ త్యాగం ప్రియులారా ఈ శిష్యులకు లేకపోవటం మనం చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యకరమైన సంగతి. అంటే మనిషి ఎంతసేపు తిండి చుట్టే తిరుగుతున్నాడు, తిండి చుట్టే తిరుగుతున్నాడు, సుఖం చుట్టే తిరుగుతున్నాడు. కానీ ప్రియులారా, యేసు మనస్సు ఏంటో ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఈ మనిషి గ్రహించలేకపోతున్నాడు.